I move for leave to introduce the Andhra Pradesh Goods and Services Tax Amendment Bill twenty twenty-five.
మంత్రి గారి ప్రతిపాదన సభా సమక్షంలో ఉంది. ఇప్పుడు విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వస్తువులు మరియు సేవల పన్ను సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదును ప్రవేశపెట్టడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవునండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. ప్రతిపాదన ఆమోదించబడింది. బిల్లు సభలో ప్రవేశపెట్టబడింది.
Adhyaksha, I move that the Andhra Pradesh Goods and Services Tax Amendment Bill twenty twenty-five be taken into consideration.
మంత్రి గారు, ఈ బిల్లు మీద కొంచెం వివరణ ఇస్తారా?
తప్పకుండా అధ్యక్ష. దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు నిమిషాలు దాని గురించి మనం రిపీట్ చేయడం ఈ సభ ద్వారా అంటే ప్రజలకు తెలియజెప్పేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష. ప్రజలకి పన్నుల రూపంలో మనం వసూలు చేసేటప్పుడు గతంలో నాలుగు ట్యాక్స్ స్లాబ్లు ఉండేవి.
జీరో
ఈ నాలుగు ట్యాక్స్ స్లాబుల్లోనూ ఇరవై ఎనిమిది శాతం నలభై శాతం వరకు ఉన్నప్పుడు రకరకాల ఒకవైపు ట్యాక్స్ బర్డన్ పెరగడం, రెండవది కన్ఫ్యూజన్ అధ్యక్ష. ఏ ప్రోడక్టు ఒకే ప్రోడక్ట్ని రెండు మూడు పేర్లతో పిలిచేటప్పుడు ఒక ఒక ప్రాంతంలో అది ఐదు పర్సెంట్ స్లాబ్లోను, మరో దగ్గర పద్దెనిమిది పర్సెంట్ స్లాబ్లోను ఇట్లా రకరకాల రూపాల్లో ఉండేటువంటి పరిస్థితులు ఉండేవి. ఇవన్నింటినీ అధిగమించి దేశవ్యాప్తంగా ఈ GST మీద ఒక పెను మార్పులు తీసుకురావాలి అని గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సూచించడం, వారి సూచనల మేరకు ఆర్థిక శాఖ మంత్రులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు ఆరు నుంచి ఎనిమిది నెలల పాటు కసరత్తు చేసి వేల సంఖ్యలో ఉన్నటువంటి ప్రోడక్ట్లన్నింటినీ కూడా నాలుగు గ్రూపులుగా ఉన్నటువంటి వాటిని రెండు ట్యాక్స్ స్లాబులు లేకొచ్చేటట్టు చేయడం ఇది చాలా ఛాలెంజింగ్ ఇష్యూ అధ్యక్ష. ఇదేదో ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద నుంచి చెప్పారు, నెల రోజుల్లో ఇంప్లిమెంట్ అయిపోయింది అని మనకు సాదా సీదాగా కనపడినా కూడా దీని వెనకాల కేంద్రం ఎంత పెద్ద కసరత్తు చేసింది అనేటువంటిది కూడా ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం కూడా ఇంత పెద్ద ఎత్తున ఒక రెవల్యూషనరీ చేంజ్ తీసుకురాలేదు అధ్యక్ష ఒక్కసారిగా. ఇవాళ GSTలో ఆయన తీసుకొచ్చినటువంటి దానివల్ల దేశ ప్రజలకు దాదాపు రెండు లక్షల కోట్ల పైన రూపాయలు మిగులుతుంది అధ్యక్ష. ఈ రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి మనకు దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయల పైగా ప్రజలకు మిగిలేటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇది దాన్ని ప్రభుత్వం పెద్ద ఎత్తున డిస్కషన్ ప్రజల్లోకి తీసుకెళ్లాలి అనేటువంటి ఉద్దేశంతో ఇరవై రెండో తారీఖు నుంచి కూడా మనం యాక్టివిటీ ప్లాన్ చేశాం. ఫెస్టివల్ తర్వాత కూడా ఎవ్రీ డోర్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి స్థాయిలో GST మీద క్యాంపెయిన్ ఆంధ్రప్రదేశ్ చేయబోతుంది అధ్యక్ష. చాలా డీటెయిల్డ్ యాక్షన్ ప్లాన్ నాలుగు వారాలకు ప్రిపేర్ చేశాం. ప్రతి గృహిణిని టచ్ చేస్తాం, ప్రతి రైతుని టచ్ చేస్తాం, ప్రతి రైతు కూలీని టచ్ చేస్తాం, ప్రతి విద్యావంతుడిని టచ్ చేసే రకంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేయబడింది అధ్యక్ష. దాదాపు పదివేల పదివేల మీటింగులు అంటే గ్రామ స్థాయిలో జరిగేటట్టు ప్లాన్ చేయడం జరిగింది అనేటువంటి తెలియజేసుకుంటూ అధ్యక్ష. ఈ ప్రాసెస్లో కౌన్సిల్లో అంతర్రాష్ట్ర సరుకు రవాణాల్లో అనేక ఇబ్బందులు వస్తా ఉన్నాయి. ఈ రవాణా ఇబ్బందుల్ని తొలగించడం కోసం కేంద్ర ప్రభుత్వం GST యాక్ట్ ని ఇప్పటికే అమెండ్ చేసింది అధ్యక్ష. దానికి సంబంధించినటువంటి అమెండ్మెంట్ మన అన్ని రాష్ట్రాల్ని కూడా చేయమని చెప్పి కోరడం జరిగింది. ట్యాక్స్ ఎవేషన్ కూడా తగ్గుతుంది, రెండో వైపు మనకి సరళీకృతం అవుతుంది బిజినెస్ అనే దానికోసం చేశాం. దానికోసం చేపట్టినటువంటి అమెండ్మెంట్స్ అధ్యక్ష. ఇది ఈ యాక్ట్ అనేటువంటిది ఈ రోజు దేశంలో అన్ని రాష్ట్రాలు కూడా అమెండ్ చేస్తా ఉన్నాయి. అందులో భాగంగా అమెండ్మెంట్ చేయాల్సిందిగా ఈ సభ ముందుకు తీసుకురావడం జరిగింది.